కోహోస్ట్ ఇవ్వడం జరిగింది. మీ వీడియో ఆన్ చేసుకొని మీరు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. చందన్ కే బాలా గారు, వివిఆర్ గారు మీకు కూడా కోహోస్ట్ ఇచ్చాను సార్. బాలా సార్ నమస్కారం. మైక్ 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 అన్మ్యూట్ చేయాలి.
Okay sir.
Right, నమస్తే అండి.
నమస్తే సార్.
ఎక్కడున్నారు మీరు? మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
సార్ ఇప్పుడు శాంతినగర్లో ఉన్నాను సార్.
నెమ్మదిగా మాట్లాడుతున్నాను, నెమ్మదిగా మాట్లాడు, గట్టి మాట్లాడు, గట్టి మాట్లాడుతున్నాము, నెమ్మదిగా మాట్లాడు,
ఓకే, సో మీరు ఏం చేస్తుంటారండి?
సార్ నేను యాక్చువల్లీ పైల్స్ సంబంధించి ట్రీట్మెంట్ ఇస్తున్నాను అంటే ఆయుర్వేదము.
రికార్డింగ్ నెమ్మదిగా మాట్లాడమని,
ఓకే
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మా మనకి మ్యారేజ్ లైఫ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ దాటింది సార్.
ఓకే.
ఆ, మా భార్యకి వచ్చేసి హైపోథైరాయిడ్ ఉన్నాయి.
రికార్డింగ్ అవుతుంది, గట్టి మాట్లాడు.
మనము డాక్టర్ చూపించుకున్నప్పుడు వన్ ట్వంటీ ఎంజీ ఇస్తున్నారు థైరాక్సిన్ టాబ్లెట్ అని. అది మనము టూ మంత్స్ వాడినాము మనం మా మిసెస్. నాకైతే అంత థైరాయిడ్ ఏం లేకున్నాయి, కానీ మా మిసెస్ కి వచ్చేసి హైపోథైరాయిడ్ యాక్షన్స్ వల్ల ఎగ్ రిలీజ్ కాకుండా ఉన్నాయి.
చాలా ఉపయోగపడతాయి ఈ టెస్టిమోనీస్, చాలా ఉపయోగపడతాయి మనకి.
నా గురుగారు మనం మా ఎగ్ రిలీజ్ కాలేదు సార్.
ఎగ్ రిలీజ్ కాలేదు.
మనం వీరారెడ్డి సార్తున్నా నేను మాట్లాడినాము, ఇట్ట ఇట్ట పరిస్థితి ఇట్ట ఉంది అని, మనం ప్రెగ్నెన్సీ కన్జ్యూమ్ అయితలేదు అని. తర్వాత మనం సారు మా వీరారెడ్డి గారు విఆర్ ఫోర్ వాడమన్నారు. విఆర్ ఫోర్ వాడినాక స్టార్ట్ చేసేటప్పుడు వన్ జస్ట్ ఒక టూ మంత్స్ కలా వన్ ట్వంటీ థైరాక్సిన్ టాబ్లెట్ నుంచి మనము డైరెక్ట్ సెవెంటీ ఫైవ్ కి వచ్చాము. సెవెంటీ ఫైవ్ నుంచి
ఓకే.
తర్వాత వచ్చేసి మనం ప్రెగ్నెన్సీ కోసము మళ్ళీ మనం లేట్ చేయకుండా ప్రెగ్నెన్సీ కోసము అంటే ప్రాక్టీస్ చేస్తే అది కన్జ్యూమ్ అయింది జస్ట్ ఒక ఫైవ్ మంత్స్ కి.
విఆర్ ఫోర్ వాడినాక
ఇప్పుడు థైరాయిడ్ విఆర్ ఫోర్ వాడినాక సార్. ఇంతకుముందు ఫైవ్ ఇయర్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది పెళ్లికి, కానీ మనం మనము ప్లాన్ చేస్తే కూడా కన్జ్యూమ్ కాకుండా ఉన్నాయి.
ఓకే.
డాక్టర్ వాళ్ళు ఒక మేడంకి చూపించినాము ఇంతకుముందు, థైరాయిడ్ డాక్టరు మేడం ఉన్నారు, కర్నూలు చూపించినాము. మేడం చెప్పినారు ఒక ninety nine point nine nine percent chance లేవు ఛాన్స్ లేవు అన్నారు.
ఓకే. పిల్లలు కలగరని చెప్పారు.
తర్వాతకి సార్కి చెప్తే వీరారెడ్డి సార్కి విషయం చెప్తే తర్వాత సార్ మనం ఇది విఆర్ ఫోర్ వాడిపి రిజల్ట్ వస్తుంది, కానీ స్లో వస్తుంది. స్లో అంటే మనకి టైం కూడా ఎక్కువ పడలేదు సార్, జస్ట్ ఒక ఫైవ్ మంత్స్ కి కన్జ్యూమ్ అయింది సార్.
ఐదు నెలలకి గర్భం దాల్చింది. ఓకే.
ఊరు ఆదాయానికి
అవును సార్. ఇప్పుడు సెవెన్ మంత్ మా భార్య ప్రెగ్నెన్సీ ఇప్పుడు సెవెన్ మంత్ అయిపోయింది సార్.
Very good, very good. Thank you అండి.
Just ఏం చెప్తారంటే అది
సో మీ భాష, మీ సొంతూరు ఏది సార్? తెలుగు స్పష్టంగా నాకు తెలుసు మీరు ఎక్కడి నుంచి అని.
సార్ నాది నా తెలుగు కొంచెం ఆ, అంటే హెవీగా ఉంది. అంటే నేను సొంతం నా ఊరు వచ్చేసి వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ సార్, కలకత్తా.
కలకత్తా, ఓకే. సో ఇక్కడ మీరు ఫైల్స్ కి ట్రీట్మెంట్ చేసే డాక్టర్ గా ఇక్కడ ఉన్నారు.
ఇప్పుడు అవును సార్, అవును.
Hi J P Reddy. What?
Shantinagar లో ఉంటాం సార్. మన వీరారెడ్డి సార్ మా బాగా పరిచయం సార్. ఇక్కడ మా సైడ్ లో ఉన్న ఇంటి కింద దగ్గర ఉంటారు. సార్తోన బాగా పరిచయం. సార్తోన మాట్లాడితే సారే నాకు Vr four వాడమన్నారు. కన్జ్యూమ్ అయినప్పుడు సార్ మనము మ- మనం వారి భర్త ఇద్దరం నేను వాడినాను. నేను కూడా మూడు నెలలు వాడినాను సార్.
ఓకే, సో మీరు చెప్పింది అర్థమైంది.
Okay.
సో డాక్టర్ చందన్ కే బాలా గారు వీరు ఫైల్స్ కి ట్రీట్మెంట్ చేస్తూ శాంతినగర్ లో ఉంటారు. వారికి పెళ్ళై ఐదు సంవత్సరాలు అయిందట. పిల్లలు ఎగ్ రిలీజ్ కావడం లేదు సక్రమంగా అని చెప్పి వారు డాక్టర్ని సంప్రదించినప్పుడు ఛాన్సెస్ తక్కువ అని చెప్పారట. అటువంటి సందర్భంలో వీరారెడ్డి గారు వీరికి పరిచయం చేశారు. భార్యాభర్తలు ఇద్దరు వాడితే ఫైవ్ మంత్స్ తర్వాత ప్రెగ్నెన్సీ రావడం జరిగిందని సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎన్ని నెలలు సార్? సెవెంత్ మంత్ మీ wife?
Seven months Complete అయిపోయింది sir.
Very good, very good. So మీ మంచిగా పన్నెండు బిడ్డ పుడతారు సార్ హ్యాపీగా. Thank you so much. మీరు మంచి టెస్టిమోనీ షేర్ చేసుకున్నారు. ఆ వీరారెడ్డి టీంలో మీరు ఒక్కరే కాదు, చాలా మందికి.
నేను బీరారెడ్డి సార్కి కూడా చాలా thanks అని చెప్పాలని అంటే నేను ఇది కోరుకుంటున్నాను సార్. మన బీరారెడ్డి సార్ గారు నాకు చాలా ఇది చేసినారు.
రైట్.